ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రేషన్ కార్డ్ సంబంధించి సో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుందాం అన్నమాట. సో ఎవరెవరికి రేషన్ కార్డ్ అప్రూవ్ అయింది, సో ఇంకా కీ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిందా లేదా, అలాగే మనకు కంప్లీట్గా తెలంగాణలో మొత్తం ఎన్ని మండలాలు ఉన్నాయి, వాటికి సంబంధించి ఏ జిల్లాలో మనకు రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు తెలంగాణలో కంప్లీట్గా మండలాల సంఖ్య వచ్చేసి మనకు మొత్తం ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు ఉన్నాయి. అందులో మనకు ముప్పై మూడు జిల్లాల వారీగా మనకు వివిధ రెవెన్యూ డివిజన్లు అయితే కేటాయించడం జరిగిందనమాట. అయితే మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ తెలంగాణ రాష్ట్రంలోని ఐదు వందల ఎనభై నాలుగు మండల కేంద్రాలలో అయితే మనకు జరుగుతుందన్నమాట. మీకు ఆల్రెడీ మనకు జూలై ఇరవై ఐదవ తేదీ నుంచి ఆగస్టు పదవ తేదీ వరకు అన్ని మండలాలకు సంబంధించి రేషన్ కార్డులు లబ్ధిదారులకు ఇవ్వాలని సీఎంకే రేవంత్ రెడ్డి అయితే ఆల్రెడీ అధి అధికారులకు ఆదేశించడం జరిగింది. కాబట్టి ప్రతి మండలంలోని ఆ నియోజకవర్గం సంబంధించి ఇన్ఛార్జ్, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే జిల్లా కలెక్టర్లకు అయితే కంప్లీట్గా అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి మండలంలో లబ్ధిదారులకు రేషన్ కార్డు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం వచ్చేసి మనకు జూలై ఇరవై ఐదవ తేదీ నుంచి ఆగస్టు సో పదవ తేదీ వరకు అయితే కంప్లీట్గా కొనసాగుతుందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు తొంభై ఆరు నుంచి తొంభై ఏడు లక్షల పౌరులకు రేషన్ కార్డులు ఉన్నాయి. కాబట్టి ఇందులో ఏడు నుంచి ఎనిమిది లక్షల కొత్త కార్డులు అయితే ఇటీవల మంజూరు చేయబడ్డాయంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు మీ యొక్క ఆధార్ కార్డుతో రేషన్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, సో మీ యొక్క రేషన్ కార్డు అప్రూవ్ అయిందా లేదా, ఇంకా పెండింగ్లో ఉందా అని స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలంటే కంప్లీట్గా ముందుగా మీరు ఏదో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ ఎఫ్ఎస్సి అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత F S C search with Aadhaar number అని కనిపిస్తూ ఉంటుందన్నమాట. వన్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు ఈ విధంగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు కంప్లీట్ ఎఫ్ఎస్సి ఇక్కడ చూసుకోవచ్చు, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఉంటుంది. అలాగే మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు so F S C search with Aadhaar number అని కనిపిస్తూ ఉంటుంది అనమాట. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. కంప్లీట్ నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిపోయిన తర్వాత సో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీకు సంబంధించిన ration card status ఏ విధంగా తెలుసుకోవాలి, సో ration card status ఏ విధంగా చెక్ చేసుకోవాలో కంప్లీట్ మీరు ఇక్కడ నుంచే చూసుకోవచ్చు అనమాట. జస్ట్ వన్స్ మీరు ఈ విధంగా ట్యాప్ చేస్తే చాలు, మీకు అయితే కంప్లీట్గా ఓపెన్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీకు మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. లేదా మీకు ఒకవేళ ఓపెన్ కాకపోతే సో నేను దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా సో కంప్లీట్గా మీకు సంబంధించిన రేషన్ కార్డు ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ కావచ్చు, లేదా మీ సేవకు సంబంధించిన నెంబర్ కావచ్చు, అలాగే డిస్ట్రిక్ట్ ఈ విధంగా కంప్లీట్గా మీరు ఇక్కడ ఎంటర్ చేసి మీకు సంబంధించిన రేషన్ కార్డుని ఇక్కడ నుంచి మీరు కంప్లీట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట.
డౌన్లోడ్ చేసుకొని సో దాని తర్వాత ఇందులో మీ స్టేటస్ పెండింగ్లో ఉందా లేదా అప్రూవ్ అయిందా లేదా ఎంఆర్ఓ పెండింగ్ చూపిస్తుందా, డిసిఎస్ఓ పెండింగ్ చూపిస్తుందా అనే దాని గురించి కంప్లీట్ మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు మీకు ఎక్కడైతే సో పెండింగ్ అని చూపిస్తుందో సో ఆఫీస్కి వెళ్ళి అధికారుల చేత మీరు వెరిఫికేషన్ చేయించుకొని అప్రూవ్ అయితే చేయించుకోండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా మనకు కంప్లీట్గా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి సో మనకు ఆగస్ట్ పది లోపు సో అప్రూవ్ అయిన వారికి ఇవి కంప్లీట్గా రేషన్ కార్డు పంపిణీ చేయాలని ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు కాబట్టి కంప్లీట్గా సో మీరు ఒకసారి వెళ్ళండి. సో మీరు ఎక్కడికైతే మీకు ఎక్కడైతే పెండింగ్ అని చూపిస్తుందో ఆ ఆఫీస్కి వెళ్ళేసి మీరు అప్రూవ్ చేయించుకోండి. సో ఒకసారి మీకు అప్రూవ్ అయిందంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. ఒకసారి అప్రూవ్ అయితే చాలు, సో రిజిస్ట్రేషన్ కీ నెంబర్ వస్తుంది. సో అప్పుడే మీకు రేషన్ బియ్యం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. ఒకసారి మీరు వెళ్ళండి. సో మీరు ఎక్కడ పెండింగ్ ఉందో ఒకసారి వెళ్ళి అడగండి, ఆ అధికారిని అడిగి కంప్లీట్గా ఎలా ఎందుకు పెండింగ్ ఉంది వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు అప్రూవ్ చేయించుకోండి. సో పెండింగ్లో ఉంటే చాలామంది మనకు సో తొంభై ఆరు లక్షల నుంచి తొంభై ఏడు లక్షల వరకు అప్లికేషన్ పెట్టుకున్నారు కాబట్టి వాటిని కంప్లీట్గా వెరిఫై చేసి సో అప్రూవ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఇందుకే చాలామందికి లేట్ అవుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, బట్ మనకు ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి సో చాలా అప్లికేషన్స్ వచ్చాయి కాబట్టి అధికారులు అయితే కొంచెం లేట్ అయితే చేస్తున్నారు. సో ఒక్కొక్కటి వెరిఫై చేసి అప్రూవ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అప్రూవ్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి. కీ రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది, పెండింగ్ అని ఉంటే సో కొద్ది రోజుల తర్వాత అప్రూవ్ అయిపోతుంది. సో మీకు అప్రూవ్ అని కూడా మీ యొక్క ration card status చూపిస్తుంది అనమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సో ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.